రాజానగరం నియోజకవర్గం కోరుకొండ శ్రీ విరియాల వెంకటరెడ్డి పంతులు గారి సత్రం నందు కలిగిన షాపులకు అద్దెకు బహిరంగ పాట నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కామిశెట్టి దొరబాబు ఒక షాపు నెలకు పద్నాలుగు వేల ఐదు వందలకి బహిరంగంగా పాడుకున్నారు. ఈ షాప్ పాడిన వారు సంవత్సరం అద్దె అడ్వాన్స్గా కట్టాలని, వారికి షాపు మూడు సంవత్సరాల వరకు అద్దెకు ఇవ్వడం జరుగుతుందని తెలిపారు. అనంతరం వేరే షాపు పాట పెట్టుకుంటూ ఆ షాపును తొలగించి కోరుకొండ తీర్థ సమయంలో వచ్చిన భక్తులకు అన్న సమారాధనలో రాకపోకలకు ఇబ్బందిగా ఉండడం వలన షాపును తొలగించి సత్రం గేటు పెట్టి భక్తులకు ఇబ్బందులు లేకుండా ఉంటుందని గ్రామ పెద్దలు తీర్మానం చేశారని ఈవో తెలియజేశారు. ఈ కార్యక్రమంలో బదిరెడ్డి దొర, గ్రామ సర్పంచ్ కర్రి లక్ష్మీ సరోజ, వీరగణేష్, ఎనిమిదో వార్డు నెంబర్ తాటికొండ బుజ్జి, తెలగంశెట్టి శ్రీను, కొచ్చెర్ల బాబీ, పచారి నరసింహమూర్తి, పరకాల బాబు తదితర గ్రామస్తులు పాల్గొన్నారు.
ఈరోజు కోరుకొండ మండలం కోరుకొండ విలేజ్లో ఉన్న శ్రీ విరియ వివి రెడ్డి పంతుల చౌల్ట్రీకి సంబంధించిన రెండు షాపులకి పబ్లిక్ ఆక్షన్ కండక్ట్ చేయడం జరిగింది. ఇందులో ఒక షాప్కి గతంలో నాలుగు వేల నెలకి నాలుగు వేలు ఉన్న రెంట్ ప్రస్తుతం నాలుగు పద్నాలుగు వేల ఐదు వందలకి ఇంక్రీజ్ అవ్వడం జరిగిందండి. దీన్ని శ్రీ కేఎస్వి బిఎన్ దొరబాబు గారు పాడుకోవడం జరిగింది. అలాగే రెండో షాప్కి సంబంధించి ఎవరూ ఆక్షన్లో పార్టిసిపేట్ చేయలేదు. గ్రామస్తులు ఆ షాప్ని అంటే డెలాపిడేటెడ్ కండిషన్లో ఉన్న షాప్ని తొలగించి ఈశాన్యం సైడు సత్రానికి గేటు పెట్టమని చెప్పేసి కోరడం జరిగింది. అలాగే కూడా ఆ షాప్కి సంబంధించి కూడా ఎవరూ ప్రస్తుతం పబ్లిక్ ఆక్షన్లో పార్టిసిపేట్ చేయలేదు. ఈ ఈ ఆక్షన్కి సూపర్వైజర్గా రాజమండ్రి ఎండోమెంట్స్ ఇన్స్పెక్టర్ గారు శ్రీ టి ప్రసాద్ గారు పాల్గొనడం జరిగింది. అలాగే మా ఎండోమెంట్స్ స్టాఫ్, గ్రామస్తులు, లోకల్ నాయకులు, లోకల్ ప్రెసిడెంట్ గారు అందరూ కూడా, మీడియా వారు అందరూ కూడా ఇందులో పార్టిసిపేట్ జరిగింది జరిగింది. ఈ ఆక్షన్కి సక్సెస్కి సహకరించిన అందరికీ కూడా మా తరపున పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం.
సార్, పాడిన వాళ్ళు డబ్బు ఎప్పుడు కట్టాలండి?
వెంటనే amount one year advance pay చేయాలి.
One year advance లేదా సాలరీ సర్టిఫికేట్ అలాంటి అవసరం ఉందండి?
అమౌంట్ వన్ ఇయర్ అడ్వాన్స్ అంటే పే చేయాలి.
సార్, అదొకటే అండి, గతంలో నాలుగు వేలు అంటున్నారు.
లేదు, as per record last time auction కూడా నాలుగు వేల రూపాయలకి అయ్యిందండి. ప్రస్తుతం అయితే పద్నాలుగు వేల ఐదు వందలకి ఇంక్రీజ్ అయ్యిందండి.
మీ రికార్డు ప్రకారం చెప్తాను.
అవును,
ఎంతమంది పాడారు?
పాటలో పద్నాలుగు మంది పార్టిసిపేట్ చేయడం జరిగిందండి. డిపాజిట్లు పద్నాలుగు మంది కట్టారు. ఈయన శ్రీ కేఎస్వి బిఎన్ దొరబాబు గారు పాడుకోవడం జరిగింది.